మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. సార్వత్రిక ఎన్నికల ముందు అధికార ycp పార్టీకి వరుస దెబ్బలు తగులుతున్నాయి. నేతలు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. ఇప్పటికే టికెట్ దక్కని ఎమ్మెల్యేలు, ఎంపీలు వైసీపీని వీడుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఇప్పుడు తాజాగా ఈ లిస్టులో చీరాల మాజీ ఎమ్మెల్యే amanchi krishna mohan పేరు కూడా వినిపిస్తోంది. 2009 నుంచి 2019 వరకు చీరాల ఎమ్మెల్యేగా కొనసాగిన ఆమంచి 2019 ఎన్నికల ముందు వైసీపీలో చేరి ఓడిపోయారు. tdp అభ్యర్థి కరణం బలరాం చేతిలో ఆమంచి ఓటమి పాలయ్యారు. ఓడిపోయినప్పటికీ కూడా ఆమంచికి జగన్ సముచిత స్థానం కల్పించారు. అయితే ఇదే సమయంలో tdp నుంచి గెలిచిన కరణం బలరాం వైసీపీకి మద్దతుగా నిలవడంతో ఆయన్ను చీరాల ఇన్ఛార్జిగా నియమించిన పార్టీ అధిష్టానం amanchi కృష్ణమోహన్ కు పరుచూరు నియోజకవర్గ బాధ్యతలను అప్పగించింది. ఇది ఆమంచికి ఇష్టం లేదు. అయిష్టంగానే పరుచూరు బాధ్యతలను స్వీకరించిన ఆమంచి తాజాగా తన మనస్సు మార్చుకున్నట్టు తెలుస్తోంది. తాజాగా ఆయన వచ్చే ఎన్నికల్లో చీరాల బరిలో ఉంటానని సంకేతాలిచ్చారు. వైసీపీ నుంచి టికెట్ వచ్చినా రాకపోయినా చీరాల బరిలో amanchi krishna mohan నిలుస్తారని ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్యే కరణం బలరాం, amanchi krishna mohan మధ్య చాలా కాలంగా గ్రూప్ వార్ జరుగుతున్న విషయం తెలిసిందే. వచ్చే ఎన్నికల్లో కరణం బలరాం చీరాల నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా తాను కూడా అక్కడి నుంచి పోటీ చేయాలని ఆమంచి భావిస్తున్నారని సమాచారం. ఒకవేళ వైసీపీ నుంచి టికెట్ రాకపోతే ఆయన janasena లేదా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కూడా సిద్ధంగా ఉన్నారనే ప్రచారం నియోజకవర్గంలో జరుగుతోంది. ఆమంచికి గతంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించిన రికార్డు కూడా ఉంది. ఆమంచి పార్టీ వీడితే మాత్రం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వైసీపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలినట్టేనని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. మరి ఆమంచి వైసీపీలోనే కొనసాగడానికి అధిష్టానం ఎలాంటి చర్యలు చేపడుతుందో చూడాలి మరి.